జీవిత నావపై దాడి చేసే సాతాను క్రియలకు భయపడక, జీవిత నావపై దాడి చేసే సాతాను క్రియలకు భయపడక, ధైర్యము కొరకై ప్రార్థించిన ప్రభువే మనల నడుపు. ధైర్యము కొరకై ప్రార్థించిన ప్రభువే మనల నడుపు. క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి, క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి. దుఃఖ సుఖంబులలో ఆయనే సహాయకుడు మనకు, దుఃఖ సుఖంబులలో ఆయనే సహాయకుడు మనకు. క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి, క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి. అందరు ప్రైజ్ లార్డ్. ప్రభు యొక్క కృపను బట్టి ప్రభు మళ్ళీ మనకు ఒక దినం అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించుకోండి దాని కొరకై అనుదినము ఆయన స్వరం వినుట ద్వారా మనం ఆత్మీయంగా బలపడతాము, ధైర్యపరచబడతాము, జాగ్రత్త పడతాము, ఆయన రాకడ కొరకై సిద్ధపడతాము. ప్రతి విషయంలో కూడా నిర్భయంగా జీవించడానికి అవకాశం ఉన్నది. అందుకని ఆయన దినము ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటూ ఉండడం ద్వారా ప్రభు మనకిచ్చేటటువంటి యొక్క ఆ మేలులు వాటిని బట్టి ఒకసారి ప్రభువును స్తుతిస్తూ ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొక దినాన ప్రభు మేము మీ యొక్క వాక్యాన్ని ధ్యానించబోతుండగా మీ దాసుని నన్ను అభిషేకించి మీ దయగల మాటలు దయచేసి ప్రభా మా తండ్రి మరి ఎవరికి ఏది అవసరమో దాని ప్రకారం అందరితో మాట్లాడుతూ కొన్ని నిమిషాలు మీ సన్నిధి మాతో ఉంచి అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకొని మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
రండి, మనం ఈ దినం యొక్క పాఠం కొరకు వెళుతుంటున్నాం. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండవ వచనం. వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేసినంతలో తన శిష్యుల దోణి కంటే తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం చేసెను. ఆయన జనసమూహం పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతము కొండెక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణి దరికి దూరంగా నుండగా గాలి ఎదురైనందున అలల వల్ల కొట్టబడుచుండెను. రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచుచూ వారి వద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుడు శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయం చేత కేకలు వేసి, వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని వారితో చెప్పెను. పేతురు, ప్రభువా, నీవైతే నీళ్ళ మీద నడిచి నీ యొద్ద వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయన అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూసి భయపడి మునిపోసాగి ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతను పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడుతావని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. చాలు. చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఈ దినాల్లో మనము అనేక అంశాల గురించి మాట్లాడుతూ, మరి యేసు ప్రభువారు దేవుడు ఎలాగవుతాడు? రెండు వేల సంవత్సరాల కిందటే కదా ఆయన ఈ లోకానికి వచ్చింది, ఆయన కేవలం ఒక మానవుడే కదా అనేవాళ్ళు కొంతమంది, కొంతమంది ఏమో ఆయన ఒక ప్రవక్త అనేవాళ్ళు కొంతమంది, మరి కొంతమంది ఆయన ఒక బోధకుడు అనేవాళ్ళు కొంతమంది. ఆయన సొంత ప్రజలైనటువంటి యూదులు ఆయన నిర్లక్ష్యం చేసి ఆయనను అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టి చేసినటువంటి అనుభవాలు మనం గ్రంథంలో చూస్తూ వస్తుంటున్నాం. ఇప్పుడు కూడా ఆయన దేవుడు ఎలాగా అనేది ఇప్పుడు మనం చదివినటువంటి వాక్యం ద్వారా రుజువులతో మీకు తెలియచేస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులు మరి ఆ యొక్క దోణి అనగా చిన్న పడవెక్కి ప్రయాణం చేస్తూ వెళుతూ ఉంటున్నారు వెళుతూ ఉంటున్నారు వెళుతూ ఉంటున్నప్పుడు అప్పుడు ఏం జరిగింది అంటే ఒక సందర్భం జరుగుతూ వచ్చింది. కొంత కొంత సమయం ప్రయాణం చక్కగా జరిగింది. అనుకోకుండా సడన్గా గాలి, తుఫాను, సముద్రమైన అలలు వచ్చేసేటప్పటికి వాళ్ళు భయపడిపోతూ ఉంటున్నారు భయపడిపోతుంటున్నారు. మరి ప్రభువు మరి తన బిడ్డలను మర్చిపోడు కదా, తన శిష్యులను మర్చిపోడు, తను నమ్మిన వారిని మర్చిపోడు. అందుకనే అయ్యో నా బిడ్డలు, నా శిష్యులు ఈ అలలు చూసి, ఈ యొక్క మరి తుఫాను చూసి, సముద్రము గాలి అని చూస్తే వారంతా భయపడిపోతారని తానే స్వయముగా అక్కడికి వస్తున్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, ఏ దేవుడు మన కొరకై మనం కష్టంలో ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తాడు. ఏ దేవుడు మనం శ్రమలో ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తాడు.
వాళ్ళ దగ్గరికి వచ్చి మొక్కుబడులు చెల్లించాలా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పూజలు చేసుకోవాలా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఎన్నో చేయాలా, అప్పుడే మన యొక్క మొరలు ఆలకించడం అంతంత మాత్రం. అది ఈ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయనే సాక్షాత్ స్వయముగా నడిచి వస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఏ సమయంలో వస్తున్నాడో చూడండి, నాలుగవ జాములో వస్తున్నాడు అన్నాడు. ఇది మరి ఒక విషయాన్ని గురించి మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మన పితరులైనటువంటి వారు ఋషులైతేమి, మరి ఆ దినాల్లో ఉన్నటువంటి సాంప్రదాయాలు సంస్కృతిని బట్టి అరణ్య ప్రాంత ప్రాంతంలో నివసించేవారు, సామాన్యమైనటువంటి యొక్క గుడారాల్లో నివసిస్తూ ఉండేటటువంటి వాళ్ళు, ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి వాళ్ళు స్నానం చేసేటటువంటి వాడు. చూసారా, అది దాన్ని ఏమంటారంటే బ్రహ్మ ముహూర్తము అంటారు, లేకపోతే అది బ్రహ్మ స్నానము అంటారు, లేక దైవ స్నానము అంటారు. అనగా ఉదయకాలం నాలుగు గంటలు లేచి స్నానం చేస్తే మరి ఎందుకన్నారు ఆ మాట అంటే, ఆ సమయంలో దేవుడు ప్రత్యక్షమవుతాడట. అది మన పితరులు, మన పెద్దలు, మన దేశస్తులు చెప్తున్న విషయం అది. అయితే ఇక్కడ చూడండి, ఇది బైబిల్లో వాస్తవం కాదా? నాలుగవ జామున ప్రభుయేసు క్రీస్తు వారు సృష్టికర్త అయినటువంటి దేవుడు, రాజుకు రాజు, ప్రభులో ప్రభు, సర్వలోకాన్ని సృష్టించి పంచభూతాలు ఆయన స్వాధీనించుకున్నటువంటి వాడు మానవుల కొరకై నడిచి వస్తూ ఉంటున్నాడే సముద్రం మీద. అందుకనే నాలుగో జామున ఉన్న మరి ఎంత ప్రత్యక్షత ఉన్నదో చూడండి, ఎంత స్పష్టత ఉన్నదో చూడండి దేవుని యొక్క వాక్యములో. సరే, అంత మాత్రం కాదు, వాళ్ళైతే హాయిగా ఒక పడవెక్కి అందులో ప్రయాణం చేస్తున్నారు. అయితే ప్రభుయేసు క్రీస్తు వారు ఎలా ప్రయాణం చేస్తున్నాడంటే సముద్రం మీద నడుస్తూ ఉంటున్నాడు. ఆహా, ఎంత ఎంత అద్భుతమైన విషయం ఒకసారి ఆలోచన చేయండి. ఏ మానవుడైనా సముద్రం మీద నడవగలడా? ఒక చెరువులో నడవగలడా? ఒక నది మీద నడవగలడా? నదుల మీద నడవాలంటే మనం ఏం కట్టుకోవాల్సి వస్తుంది? బ్రిడ్జిలు కట్టుకోవాల్సి వస్తూ ఉంది కదా. మరి మామూలు రో వాగులు మేము పెట్టాలంటే అటు నుంచి అటు చెక్కలు వేసుకొని నడవాల్సి వస్తూ ఉంది. ఇక సముద్రం అయితే ఏం చెప్తాం చెప్పండి. అలాంటి సముద్రం మీద నడిచి వస్తున్నాడు ఒక మానవ స్వరూపంలో ఉన్నటువంటి దైవమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఏ మానవుడైనా నడవగలిగితే సముద్రం మీద తప్పనిసరిగా మేము దేవుడైనా ఒప్పుకుంటాం. వాడు ఎవరైనా కావచ్చు, మాకేమైంది అందులో? సముద్రం మీద నడవడం అనేది ఎంత ఆశ్చర్యకరమైన విషయం. అందుకని ఆయన దేవుడు కాదా? ఏ మానవుడైనా నడవగలిగినాడా? పోని మనకు అవతారాలు అనేకమైన అవతారాలు ఉన్నాయి ఈ లోకానంలో. దేవదేవతలు మన పితరులు సృష్టించినారే. ఆనాడు వచ్చినటువంటి యొక్క మరి అనార్యులు, తర్వాత ఆర్యులు, వారు కూడా వచ్చి మరి అనేక విధాలైనటువంటి దేవదేవతలను చేస్తున్నారే. ఏ ఒక్కరైనా సరే సముద్రం మీద నడిచినట్లు మనకి ఎప్పుడైనా సరే ఎక్కడైనా కనబడుతూ వచ్చిందా? లేదు కదా. అందుకనే ఆయన దేవుడు అనడానికి మరి ఒక విషయము అక్కడ కనబడుతుంది. తర్వాత మూడో విషయానికి వస్తే, శిష్యులు ఆయన చూసిన తర్వాత ఆయన వస్తున్నాడని చెప్పి భూతమని కేకలు వేస్తూ వచ్చారంట.
వాళ్ళని రక్షించడానికి వస్తూ ఉంటే శిష్యులు ఏమని కేకలేస్తున్నారంటే భూతం అనుకుంటున్నారు. నేడు భారతదేశంలో, హిందూ దేశంలో, మన యొక్క ఆంధ్రప్రదేశంలో ప్రజలందరూ కూడా కేకలు వేస్తున్నారు ప్రభువును చూసి. ఆయన వాక్యం చూసి భయపడుతున్నారు, ఆయన సంఘాన్ని చూసి భయపడుతున్నారు, ఆయన సేవకులను చూసి భయపడుతున్నారు. అమ్మో, ఇది భూతంలాగుంది, మమ్మల్ని ముంచేసేటట్టుకున్నది అని అనేకులు ఈనాడు ఎంతమంది భయపడిపోవటం లేదు. ప్రభు సముద్రం మీద వస్తూ ఉంటే వాళ్ళు భూతమన్న రీతిగా నేడు సాక్షాత్తు ప్రభువు ఆయన వాక్యము దైవసేవకుల ద్వారా అందించబడుతుంటే, వాక్యము చెప్తుంటే భయపడిపోతున్నారే. దైవ సేవకులు వచ్చి ఆ యొక్క వీధుల్లో వాక్యం చెప్తుంటే భయపడిపోతున్నారే. లేక ఆయన సంఘంలో ఉండి దేవుని సేవకులు వారి యొక్క ఆరాధన జరుగుతుంటే భయపడిపోతున్నారే. మీరు భూతం అనుకుంటున్నారు కదా. అందుకనే ప్రభు అన్నాడు, నేను భూతం కాదురా బాబు, మిమ్మల్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడిని. మీరు మునిగిపోతున్నారు, అందుకనే మీరు మునిగిపోకుండా ఉండేదాని కొరకు మీ మీద గాలి వీస్తున్నది, గాలిని మీ మీద రాకుండా ఉండేదానికి, సముద్రాలను మీ మీద కొడుతున్నాయి, అలలను ఆపు చేసేదాని కొరకు నేను మీ కొరకు విశ్వస్తున్నాను అని అన్నాడు. అప్పుడు పేతురు అన్నాడు, అలాగనా, నువ్వు మా మా గురు మా మా గురువేనా, మా దేవుడివేనా, అయితే నేను సముద్రం మీద నడవమంటావా, నడువు నువ్వు అని అన్నాడు. కాబట్టి పేతురు ఏం చేస్తున్నాడంటే సముద్రం మీద నడుస్తూ ఉన్నాడు. ప్రభు వైపు చూస్తున్నాడు, సముద్రం మీద నడుస్తూ ఉంటున్నాడు. ఇది మరొక ఆశ్చర్యమైన విషయం కదా. చాలామంది అంటారు, వీళ్ళు ఎలాగా ఉండగలరయ్యా, అబద్ధాలు చెప్పకుండా ఎలాగుంటారు, సినిమాలు చూడకుండా ఎలాగుంటారు, మోసం చేయకుండా ఎలాగుంటారు, దొంగతనాలు చేయకుండా ఎలాగుంటారు, వ్యభిచారాలు చేయకుండా ఎలాగుంటారు, విగ్రహారాధన చేయకుండా ఎలాగుంటారు, ఈ లోకమనే సముద్రంలో ఇవన్నీ ముంచివేస్తున్నాయి మనుషులను, మరి వీళ్ళు ఎలాగ నడుస్తున్నారంటే వారి మా యొక్క దృష్టి ప్రభువు మీద ఉన్నది కాబట్టి మేము లోకములో మునిగిపోము, లోకమనే సముద్రం మమ్మల్ని ముంచనేరదు. దాని వెనుకొచ్చే అలలు, శైతాన్ యొక్క అలలు ఎన్ని మా మీద కొట్టినా అవి మమ్మల్ని ముంచవు. ఎందుకంటే మా దృష్టి ప్రభు మీద ఉన్నది. ఆయన జీవిత విధానము, ఆయన బోధ విధానము, ఆయన మాట్లాడినటువంటి విధానము, ఆయన చేసినటువంటి అద్భుతమైన కార్యాలు, ఆయన చూపించినటువంటి ప్రేమ, ఆయనలో ఉన్న పరిశుద్ధత, ఆయనలో ఉన్న త్యాగము, వాటి మీద మా దృష్టి ఉన్నప్పుడు మేమెవరం కూడా మునిగిపోము. చాలామంది అంటు అనుకుంటారు కదా, వీడికి ఎలా ఎలా సాధ్యం అండి, అందుకని ఏం చేద్దామంటే సాధనం చేద్దాం, అందుకేం చేద్దాము తపస్సులు పడతాము, అందుకేం చేద్దాం యజ్ఞయజ్ఞాదులు చేద్దాం, అందుకని ఏం చేద్దాం హోమాలు చేద్దాం, అందుకంటే ఏం చేద్దాము అనేకమైన యోగాలు చేసుకుందాం. ఎందుకంటే ఈ శరీరాన్ని మనం జయించాలి కదా, ఈ శరీరాన్ని మనం జయించాలి కదా, ఈ లోకాన్ని మనం జయించాలి కదా. కామ క్రోధ లోభ మోహ మదమాత్సరలైనటువంటి షడ్ వర్గాలను మనం జయించాలి అని ఈ లోకంలో ఉన్నప్పుడు మనం మునిగిపోకుండా ఉండాలంటే ఇవన్నీ చేయాలంటున్నారు. ఏమి అవసరం లేదు ప్రియమైన స్నేహితులారా, ప్రభు వైపు చూడండి చాలు, మీరు మునిగిపోయే ప్రసక్తి ఉండనే ఉండదు.
పేతురు మునిగిపోవటం లేదు, గాలి కూడా ఏం చేయటం లేదు. అయితే కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ పేతురు ఏం చేశాడంటే గాలి వైపు చూశాడు. గాలి వైపు చూస్తే ఇప్పుడు మునిగిపోతున్నాడు, మునిగిపోతున్నాడు, మునిగిపోతుంటున్నాడు. అయ్యా మునిగిపోతున్నాను, అయ్యా మునిగిపోతున్నానని ఒక్కసారి కేకలేస్తున్నాడు పేతురు. ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు అల్ప విశ్వాసి, ఎందుకు గాలి వైపు చూసావు? నా వైపు చూడకుండా నువ్వు ఎందుకు గాలి వైపు చూసావు? నా ప్రియమైన సోదరి సోదరులారా, ఎవరి దృష్టి ప్రభు మీద ఉంటున్నదో, ఎవరి చూపు ప్రభు యొక్క వాక్యం మీద ఉంటుందో, ఎవరి యొక్క మనసు దేవుని మీద ఉంటున్నదో వారు ఎప్పుడు కూడా ఈ లోకంలో ఏ విషయంలో కూడా మునిగిపోరు. ఆర్థికంగా కానీ, ఆత్మీయంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఏ విషయాల్లోనైనా సరే దేవుడు వాళ్ళని మునగనివ్వడు. మీ దృష్టి ఎప్పుడైతే ప్రభు దగ్గర నుంచి మారుతుందో, ఈ లోకం అనే గాలి వైపు చూస్తున్నదో, సముద్రం అనే లోకం వైపు చూస్తున్నదో మీరు మునిగిపోతారు. అందుకనే ప్రభు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అల్ప విశ్వాసి అంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, మనం మన యొక్క దృష్టి ప్రభు మీద ఉంటే మనం ఏది కూడా ముంచదు. గాలి దేనికి సాదృశ్యం అంటే శైతానికి సాదృశ్యం. సముద్రం దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం. అలలు దేనికంటే మన మీదకి వచ్చే అనేకమైన కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, అనేకమైన పరిస్థితులు మన మీదకి వస్తాయి. వాటన్నిటినీ కూడా శక్తి మనము ప్రభు వైపు చూసినప్పుడే వస్తూ ఉంటుంది. ఇప్పుడు చివరిగా వస్తే అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, మునిగిపోయేటటువంటి యొక్క పేతురును చేతులు పట్టుకొని పైకి లేవదీస్తూ ఉంటున్నాడు. పైకి లేపేస్తున్నాడు. పైకి ఎందుకు నువ్వు మునిగిపోయినా, పైకి లే, పైకి లే, పైకి లే అని చెప్పేసి పైకి లేపుతున్నాడు. ఈ లోకములో నిన్ను నిలపగలిగినటువంటి వాడు, నిన్ను లేవనెత్తగలిగినటువంటి వాడు, ఈ లోకములో నీతో ఉండగలిగినటువంటి వాడు, నీకున్న శ్రమలో, బాధలో, కష్టములో, అన్ని రకాలైనటువంటి శోధనలో, అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో మునిగిపోయే నిన్ను ఆయన నిలబెట్టగలడు. మీరు ఎవరైనా కావచ్చు, యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పెద్దలు కావచ్చు, పండితులు కావచ్చు, పామరులు కావచ్చు, ధనికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు ఈ లోక పరిస్థితులు బట్టి మునిగిపోతున్నారా? కొంతమంది పాపంలో మునిగిపోతున్నారు, చెడు వ్యసనాల్లో బానిసలైపోయినారు. త్రాగుడికి, జూదము, పేకాట, వ్యభిచారము, సినిమాలు, నాట్యాలు ఇత్యాది వాటన్నిటిలో కూడా వాళ్ళు మునిగిపోతూ ఉంటున్నారు. మరి కొంత సంసార జీవితంలో అప్పుల పాలై, కష్టాల పాలై, బాధల్లో, కన్నీరులో, వేదనలో ఇట్లా వీళ్ళు మునిగిపోతూ ఉంటున్నారు. కొంతమంది చదువుకున్న వారు వారి విజ్ఞానము, వారి శాస్త్రము, వారి తెలివి తేటాల ద్వారా దేవుని మర్చి వాళ్ళు మునిగిపోతూ ఉంటున్నారు. నువ్వే రకంగా మునిగిపోయినప్పుడు కూడా లేవనెత్తగలిగినటువంటి వాడు ఆయనే. అందుకనే ఆయన లేపినాడు. ఇక మనం అక్కడ గమనించినట్లయితే ఆయన అక్కడికి వచ్చేసి ఆ యొక్క దోణిలో కూర్చున్న వెంటనే గాలి సముద్రము మిక్కిలి నిమ్మళమైపోయిందంట.
చాలా ప్ర ప్రాముఖ్యమైన పాయింట్ ఇక్కడ ఉంది, అర్థం చేసుకోనండి. ఎందుకంటే మనం చాలా కాలముగా గాలిని దేవుడుగా, వాయు దేవుడుగా మనం పూజ చేస్తాము, నీటి దేవుడుగా, వరుణ దేవుడుగా మనం పూజ చేస్తాం కదా. మరి ఆ వరుణ దేవుడు లేక ఆ గాలి దేవుడు లేక ఆ వాయుదేవుడు ఇప్పుడు ఏమైపోతున్నాడు? ప్రభు యొక్క మాటకు మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో కూడా అంటాడు, ఆయన గద్దించునని మాట కూడా ఉంటుంది. ప్రభు యొక్క మాటకు లేక ఆయన యొక్క సన్నిధికి లోబడిపోతున్నాయి. ఒకసారి ఆలోచన చేయండి. యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల కిందట మానవుడు అనుకున్న ఆయన మరి వేలాది లక్షలాది సంవత్సరాల ప్రకారము మన యొక్క సనాతన ధర్మ ప్రకారం ఉన్నటువంటి గాలి దేవుడు, వరుణ దేవుడు, నీటి దేవుడు ఎలాగా రెండు వేల సంవత్సరాలు వచ్చినటువంటి యేసు ప్రభు మాట విన్నారు? ఆయన అంటే భయపడి మౌనంగా అయిపోయినారు. బాగా ఒకసారి ఆలోచన చేసుకోండి. మానవులు కల్పించిన గ్రంథాలు ఎన్నో ఉంటాయి, వాటిని గురించి మనము పట్టించుకోకూడదు. ఆ దినాలు అయిపోయినవి. పౌలు రాష్ట్ర అజ్ఞాన కాలం అన్నారు. దాని గురించినట్టు చింత మనకు అవసరం లేదు. ఇప్పుడు వాస్తవికతను మనం నేర్చుకోవాలనేది మన యొక్క భారము. అందుకని ఇప్పుడు ఎన్నో సంవత్సరాల క్రింద ఉన్నటువంటి గాలి లేక సముద్రము నిమ్మళమైపోవడానికి కారణం అంటే యేసు ప్రభు యొక్క సన్నిధి అక్కడ ఉన్నది, యేసు ప్రభు యొక్క శబ్దం అక్కడ ఉన్నది. అమ్మో, మమ్మల్ని సృష్టించిన ఆయన వచ్చి ఇక్కడ కూర్చున్నాడే. ఆది కాండం ఒకటి అధ్యాయంలో ఎవరు సృష్టించాడు వృక్షాలను? వృక్షాల ద్వారా కదా గాలి రావడము. ఆది కాండం ఒకటి అధ్యాయంలో సముద్రాలను ఎవరు సృష్టించాడు? దేవుడు కదా. కాబట్టి మమ్మల్ని సృష్టించినటువంటి ఆయన ఇక్కడ కూర్చున్నాడు, మేము ఎలాగా ఆయన మీద వెళ్ళగలము అని మౌనం అయిపోయింది. అనగా సృష్టి లోబడిపోయినది సృష్టికర్తకు. చాలామంది అంటున్నారు యేసు ప్రభువారు దేవుడు కాదండి, ఆయన దేవుని కుమారుడండి అంటున్నాడు. దేవుడు కుమారుడైనా దేవుడైనా ఒక్కడే. దేవుడేమైనా వివాహం చేసుకోవడం మనలాగా పిల్లలు, ఆడపిల్లలు, మగ పిల్లలు కంటానికి ఆయన ఏమన్నా మా మానవుడు అనుకుంటున్నారా? ఆయనలో ఉన్న మరొక శక్తి ఆయన కుమారుడు. అందుకనే ఆ మొదటి శక్తినేమో తండ్రి అన్నారు, రెండవ శక్తినేమో కుమారుడు అన్నాడు, మూడవ శక్తినేమో ఆత్మను పరిశుద్ధాత్మను మరొక శక్తి అని అన్నారు. అందుకనైనా నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అని చెప్పుకోగలిగినాడు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట విన్నటువంటి మీరు ఇప్పుడు ప్రభువుకు సృష్టిలో పడిపోయింది, అక్కడ పరిస్థితులన్నీ కూడా నిమ్మళించిపోయినవి, అక్కడ అంతా కూడా చాలా శ్రేష్టమైనటువంటి వాతావరణం ఏర్పడిపోయింది. శిష్యుల్లో ధైర్యం వచ్చింది. అమ్మో, ఈయన సామాన్యుడు కాదు, సాక్షాత్ దేవుడే, దేవుని కుమారుడని వారు ఒప్పుకున్నారు. మరి నీవు ఒప్పుకుంటావా ఈ మాటలు విన్న తర్వాత? ఒప్పుకున్నట్లయితే ఈ ప్రార్థన నాతో కూడా చేయి. ప్రభు నిన్ను కూడా క్షమిస్తాడు. నువ్వు దేనిలో మునిగిపోతున్నావో, అప్పుల్లో మునిగిపోతున్నావో, పాపంలో మునిగిపోతున్నావో, చెడులో మునిగిపోతున్నావో, ఇంకా మరొక కొన్ని విషయాల్లో మునిగిపోతున్నావో, ప్రభు నిన్ను లేపుతాడు ఈ రోజున. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, మీరే దేవుడని రుజువుపరచుకోవడం కొరకాయి సముద్రాన్ని సృష్టించిన మీరు, సముద్రం మీద నడిచిన మీరు, సముద్రానికి ఆజ్ఞించినటువంటి మీరు, గాలిని సృష్టించిన మీరు, గాలికి ఆజ్ఞ ఆజ్ఞాపించినటువంటి మీరు దేవుడని ఈరోజు మాతో మాట్లాడుతూ వచ్చారు. విన్నవారందరిలో లోతైన సత్యాన్ని తెలుసుకొని అనేకులకి ఈ విషయాలు తెలియచేయట్లో సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, ఎవరైతే ఏ ఏ యొక్క సమస్యను బట్టి మునిగిపోతున్నారో వారందరికీ చేయూతనిచ్చి పైకి లేవనెత్తవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి గణపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు విన్నారు కదా యేసు ప్రభువారు ఎలాగా దేవుడు. అది మీరు మీ స్నేహితులకు, మీ మార్పులేని బంధువులకు, హైందవ సోదరులకు ఎవరికైనా కూడా తెలియచేయండి. మనం చెప్పేది సత్యాలు, వాస్తవాలు కాబట్టి ఇందులో ఏ మోసాలు లేవు, ఎవరిని విమర్శించడం కూడా లేదు. ప్రభు మీకు సహాయం చేయనుగాక.